బీసీ 42% రిజర్వేషన్కు సంబంధించి congress ప్రభుత్వం ఆర్డినెన్స్ ఇచ్చిన నేపథ్యంలో బీసీలంతా కూడా ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద అయితే మాత్రం బీసీల మహాధర్నా నిర్వహించారు. ఈ ధర్నాలో బీసీల ముఖ్య నేతలు అటువైపు ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్, మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్, శాసనమండలి ప్రతిపక్ష నేత మధుసూదనాచారి పాల్గొన్నారు. వీరితో పాటు brs నాయకులు వేలాది మందిగా పాల్గొన్నారు. ప్రస్తుతం మనతో పాటు brs నేత నిరోషా గారు ఉన్నారు. చెప్పండి మేడం, ఈ మహాధర్నా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి?
ఒకటండి, congress గవర్నమెంట్ ఏదైతే మనకి కామారెడ్డి డిక్లరేషన్ 42% బీసీలకు ఇస్తా అందో అది ఖచ్చితంగా జరిగేదైతే కాదు. ఫిబ్రవరి నెలలో చట్టసభలో చట్టం చేసింది, కానీ మళ్ళీ ఎందుకు యూటర్న్ తీసుకొని ఆర్డినెన్స్ అని వెళ్ళింది. అసలు ఇంతకుముందు సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ కూడా ఉన్నాయి. ఒక ఆర్డినెన్స్ ద్వారా మహారాష్ట్రలో ఎలక్షన్ పెట్టిన తర్వాత ఆర్డినెన్స్ తీసుకొని వెంటనే సుప్రీంకోర్టుకి ఆ రైట్ ఉంది, ఏదైతే ఎలక్షన్ క్యాన్సిల్ చేసే రైట్ ఉంది. అవన్నీ తెలిసి కూడా ఎలా congress గవర్నమెంట్ యూటర్న్ తీసుకొని ఆర్డినెన్స్కి వెళ్తుంది? అక్కడ పెండింగ్ ఉంది బిల్లు. ఇవన్నీ congress గవర్నమెంట్ ఎలా అయితే 420 హామీలు ఇచ్చిందో అలానే బీసీ డిక్లరేషన్ ఇస్తానని చెప్పేసి మభ్యపెట్టి జనాలని బీసీలని మోసం చేసి ఈరోజు గద్దెనెక్కి కూర్చుంది. ఇప్పుడు కూడా బీసీలని మోసం చేస్తుందనే ముఖ్య ఉద్దేశంతో మేము బీసీలందరం కలిసి ఒక ఉద్యమం లాగా ఈరోజు ఇక్కడ ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేయడం జరిగింది.
congress మంత్రి పొన్నం ప్రభాకర్ అలాగే పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ మాత్రం బీసీలంతా సంతోషంగా ఉన్నారు, రాష్ట్రమంతా కూడా సంబరాలు జరుపుకుంటున్నారు, కేవలం brs నాయకులు ప్రతిపక్ష నేతలు మాత్రమే ఇలా అడ్డుకుంటున్నారని మాత్రం ఆరోపిస్తున్నారు. దీన్ని ఎట్లా చూస్తారు?
ఒక్కటండి, నాకు ఒక విషయం అర్థం కాదు. మేనిఫెస్టోలో ఏం చెప్పారు? కామారెడ్డి డిక్లరేషన్ ఇచ్చి 42% బీసీ డిక్లరేషన్ ఇస్తా అన్నారు. అది ఎట్లా సాధ్యపడుతుంది? సుప్రీంకోర్టు ఏం చెప్పింది? 50% కంటే రిజర్వేషన్లకి మనము ఇచ్చేది స్కోప్ లేదని ఎక్కడా చెప్పింది. ఒకవేళ చెయ్యాలన్నా కూడా షెడ్యూల్ 9లో చేర్చాలన్నారు. షెడ్యూల్ 9లో చేర్చారా? లేదు. ఆల్రెడీ బిల్ అక్కడ పెండింగ్ ఉంది. ఎలా 42% బీసీలకి వీళ్ళు రిజర్వేషన్ తీసుకురాగలరు? అలానే కాదు, ఈ మేనిఫెస్టో తయారు చేసేటప్పుడు congress గవర్నమెంట్లో కూడా ఎంతో మంది గొప్ప అడ్వకేట్స్ ఉన్నారు, పెద్ద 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 నాయకులు ఉన్నారు. వాళ్ళని చర్చించారో లేదో కూడా తెలియదు. వాళ్ళకి తెలుసు కదా ఇంతకుముందు సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ ఉన్నాయని చెప్పేసి. ఆ 50% కంటే ఎక్కువ రిజర్వేషన్ ఇచ్చే స్కోప్ ఎక్కడా లేదు. సో 42% బీసీలకే ఇస్తున్నామని చెప్పేసి వీళ్ళు ఎట్లా చెప్తారు? మరి ఎస్సీలకి ఎస్టీలకి వాళ్ళకి రిజర్వేషన్ ఉంటుంది కదా. సో ఇదంతా 62%కి వెళ్ళిపోతుంది. ఎలా పాసిబుల్ అవుతుంది? ఇదంతా congress గవర్నమెంట్కి తెలీదా? మేనిఫెస్టో తయారు చేస్తున్నప్పుడు ఖచ్చితంగా తెలుసు. కానీ ఏంటంటే ప్రజల్ని మభ్యపెట్టి బీసీలని మోసం చేసి ఈరోజు గద్దెనెక్కి కూర్చున్నారు congress గవర్నమెంట్. అది క్లియర్గా తెలిసిపోతుంది. ఇంకా పొన్నం ప్రభాకర్ గారికి తెలియట్లేదేమో, తెలుసుకోవాలి.
తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న telangana జాగృతి అధ్యక్షురాలు brs ఎమ్మెల్సీ కవిత పట్ల చేసిన వ్యాఖ్యలకు మీరు ఎట్లా చూస్తారు?
ఖచ్చితంగా దీని అయితే తీవ్రంగా ఒక మహిళగా నేను ఖండిస్తున్నానండి. ఒక ఓసీ బిడ్డ అయ్యుండి ఒక బీసీ ఉద్యమంలో తన పాత్ర తను ఎంతో కొంత మనకి సాయం చేయాలని ముందుకొచ్చి మన కోసం ఫైట్ చేసిన ఒక ఆడబిడ్డని ఇట్లా అసభ్యకరంగా మాట్లాడడం అనేది చాలా తీవ్రంగా ఖండించే విషయం. ఇది పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఖండించాలి. ఎందుకంటే ఈరోజు ఆడబిడ్డలకు రిజర్వేషన్ అని చెప్పేసి 33% అని చెప్పి అన్నారు. కానీ ఆడబిడ్డని ఎక్కడ గౌరవిస్తున్నారు? ముందు రిజర్వేషన్ కాదు, గౌరవించడం నేర్చుకోండి. సో దీన్ని తీవ్రంగా ఖండించాలని నేను అనుకుంటున్నాను.
మీరేమో ధర్నా చేస్తున్నారు, కానీ మీ పార్టీ ఎమ్మెల్సీ కవిత మాత్రం 42% రిజర్వేషన్లకు ఆర్డినెన్స్ ఇచ్చిన నేపథ్యంలో అర్ధరాత్రే సంబరాలు జరుపుకున్న పరిస్థితి, దీన్ని ఎట్లా చూస్తారు?
ఒకటండి, ఆర్డినెన్స్ వచ్చిందని చెప్పేసి వాళ్ళు చేశారు, కానీ ఆర్డినెన్స్ వల్ల ఉపయోగం లేదనేది మా సైడ్ నుంచి మేము చెప్తుంది. సో తెలుసుకుంటారు ముందు ముందు, ఎందుకంటే మహారాష్ట్ర గవర్నమెంట్లో ఆర్డినెన్స్ ద్వారా ఎలక్షన్ పెట్టారు, పెట్టిన తర్వాత సుప్రీంకోర్టు వెంటనే ఆపిచ్చింది. అలానే ఆర్డినెన్స్ పెట్టడం వల్ల నష్టం జరుగుతుందని చెప్పేసి మేము ఈరోజు ఈ ధర్నా చేయడం జరిగింది. సో వాళ్ళు కూడా నెక్స్ట్ అదే చేసుకుంటారేమో, అది మనకు తెలియదు. జాగృతి కార్యకర్తలు ఏం చేస్తారో మనకు తెలియదు.
రాష్ట్ర మంత్రులు, కాంగ్రెస్ నేతలు మాత్రం తమ 42% ఆర్డినెన్స్ ఇచ్చాము, కేవలం కేంద్ర ప్రభుత్వం బీజేపీ బీసీల రిజర్వేషన్లకు అడ్డుపడుతుందని అయితే మాత్రం ఆరోపిస్తుంది.
రెండు పార్టీలు అండి, రెండు పార్టీలు బీసీలకు అడ్డుపడుతున్నాయి అనేది నిజం. ఇవాళ కాంగ్రెసే కాదు బీజేపీ కూడా అడ్డుపడుతుంది. ఎందుకంటే బిల్లు పెండింగ్ ఉంది అక్కడ, ఆయన అప్రూవల్ ఇవ్వాలి, రాష్ట్రపతి అప్రూవల్ ఇవ్వాలి కాబట్టి పెండింగ్ ఉంది అక్కడ. సో ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ చట్టం చేసింది, మళ్ళీ యూటర్న్ తీసుకొని ఆర్డినెన్స్ అని, అంటే వాళ్ళకి తెలుసు చెయ్యలేంది ఒక అసాధారణమైన విషయాన్ని చేయడం అనేది చాలా కష్టమని వాళ్ళకి తెలిసే వాళ్ళు యూటర్న్ తీసుకున్నారు అనేది వాళ్ళ కాంగ్రెస్ గవర్నమెంట్ తెలుస్తుంది. బీజేపీది కూడా అదే వ్యక్తి. ఎందుకంటే రాష్ట్రంలో జరుగుతున్న ప్రతి ఒక్క దానికి ఏదైతే కాంగ్రెస్ చేస్తుందో దానికి బీజేపీ సపోర్ట్ చేస్తుంది, బీజేపీ చేసిన దానికి కాంగ్రెస్ సపోర్ట్ చేస్తుంది. రాష్ట్రంలో కాంగ్రెస్ బీజేపీ ములాఖత్ అయిందని మాత్రం నిరూపణ చాలాసార్లు అయింది, చాలా సందర్భాలలో కూడా నిరూపణ జరిగింది. సో ఇక చెప్పేది ఏముంటుంది,
ఫైనల్గా బీసీల మహాధర్నా ధర్నా చౌక్ వద్ద నిర్వహించిన మహాధర్నా సందర్భంగా మీరు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏమని డిమాండ్ చేస్తారు?
ఖచ్చితంగా 42% బీసీ రిజర్వేషన్ చేస్తా, ఎట్లయితే వాళ్ళు హామీ ఇచ్చి ఈరోజు గద్దెనెక్కారో దాన్ని ఖచ్చితంగా నెరవేర్చాలని మేము కోరుకుంటున్నాం.